మిత్రులారా, ఈరోజు నేను మీకొక కథ చెప్పాలనుకోవడం లేదు. ఒక జీవితాన్ని పరిచయం చెయ్యాలనుకుంటున్నాను. మనలో చాలామంది మాకది లేదు, ఇది లేదు అని ఫిర్యాదు చేస్తుంటాం. కాని ఏమీ లేని చోటనుంచే అన్నీ సాధించవచ్చని నిరూపించిన ఒక సామాన్య యువకుడి అసామాన్య ప్రయాణమిది. తెల్లవారుజామున ఐదు గంటలు. మసక వెలుతురులో వరప్రసాద్ తండ్రి నాగలి పట్టుకుని పొలానికి వెళ్తుంటాడు. వెనుక శశిరేఖ దంజిపాత్ర పట్టుకుని వెళుతుంది. అదృష్టం అందరికీ తలుపు తట్టదు, కాని శ్రమించేవాడికి అదృష్టం తల వంచక తప్పదు. ఒకటి. పునాది, ఆకలి మరియు ఆశ. ఒక చిన్న పల్లెటూరు. అక్కడ వరప్రసాద్, శశిరేఖ అనే దంపతులు ఉండేవారు. వారికి ఉన్నదల్లా ఒక చిన్న రేకుల షెడ్డు, ఎండకు ఎండి వానకు తడిచే రెండెకరాల పొలం. వారి ప్రపంచమంతా ఆ మట్టిలోనే ఉండేది. ఆ దంపతులకు పుట్టినవాడే మన రాము. రాముకు చిన్నప్పట్నించే తెలుసు తన తండ్రి చిరిగిన చొక్కా వెనుక ఉన్న కష్టం, తన తల్లి కళ్లల్లో ఉన్న ఆకలి. కాని రాము కళ్లల్లో మాత్రం ఒక మెరుపుండేది. అది చదువుమీద ఉన్న మక్కువ. రెండు. సంఘర్షణ. చిరిగిన పుస్తకాలు, విరగని సంకల్పం. మిగతా పిల్లలు కొత్త బట్టలు, ఆటబొమ్మల కోసం ఏడిస్తే రాము మాత్రం తండ్రిని ఒక్కటే అడిగేవాడు, నాన్నా, నాకా పుస్తకం కొనిస్తావా అని. వరప్రసాద్ గారు తన కడుపు కట్టుకొని పగలూ రాత్రి పొలంలో శ్రమించి కొడుకును చదివించేవారు. ఒకరోజు వర్షం పడుతుంటే రాము ఇంట్లో కూర్చొని దీపం వెలుగులో చదువుకుంటున్నాడు. పైకప్పునుంచి నీళ్లు పడుతున్నాయి. తన పుస్తకాలు తడిసిపోతుంటే రాము తన ఒంటికి ఉన్న పాత చొక్కాను విప్పి ఆ పుస్తకాలకు కప్పాడు. అది చూసిన శశిరేఖ కన్నీళ్లు పెట్టుకుంది. అప్పుడు రాము అన్న మాటొక్కటే, అమ్మా, ఈ పుస్తకాలు తడిస్తే నా భవిష్యత్తు తడిసిపోతుంది. నేను పేదవాడిగా పుట్టడం నా తప్పు కాదు, కాని నేను చనిపోయేటప్పుడు మాత్రం ధనవంతుడిగానే చనిపోతాను. మిమ్మల్ని మహారాజుల్లా చూసుకుంటాను. మూడు. మలుపు. అవమానాలే సోపానాలు. రాము పట్నం వెళ్ళాడు. అక్కడందరూ కార్లలో వస్తుంటే తను మాత్రం చెప్పులు లేని కాళ్లతో నడిచేవాడు. స్నేహితులు తన పేదరికాన్ని చూసి నవ్వేవారు. కాని రాముకొక్కటే గుర్తుంది, తన తండ్రి అరచేతిలో ఉన్న కాయలు, తన తల్లి కళ్లల్లో ఉన్న ఆశ. ఆకలి వేసినప్పుడు నీళ్లు తాగి పడుకున్న రోజులున్నాయి. ఫీజు కట్టలేక క్లాస్ బయట నిలబడ్డ సందర్భాలున్నాయి. కాని రాము ఎప్పుడూ వెనకడుగు వేయలేదు. ఎందుకంటే తన దగ్గర కోల్పోవడానికి ఏమీ లేదు, సాధించడానికి ఒక ప్రపంచముంది. నాలుగు. విజయం. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిసవుతుంది. సంవత్సరాలు గడిచాయి. రాము కష్టం ఊరికే పోలేదు. తన మేధస్సుతో, అకుంఠిత దీక్షతో ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీని స్థాపించాడు. ఒకప్పుడు సైకిల్ కొనడానిక్కూడా ఆలోచించిన రాము ఈరోజు వందల మందికి ఉపాధినిచ్చే స్థాయికి ఎదిగాడు. కాని ఆ విజయం రామును మార్చలేదు. తను మొదటి జీతం తీసుకోగానే చేసిన పని తన పల్లెటూరికి వెళ్ళి తన తండ్రి పట్టుకున్న నాగలిని ముద్దాడి తన తల్లి పాదాలకు నమస్కరించడం.
తప్పకుండా. రాము విజయం సాధించిన తర్వాత తన తల్లిదండ్రుల కోసం ఏం చేశాడు, సమాజానికి ఎలా తిరిగిచ్చాడు అనే ఎమోషనల్ కోణాన్ని జోడిస్తూ కథను కొనసాగిద్దాం. ఐదు. ఆశయం సాకారం. ఆ గుడిసె నుంచి మహల్ వరకు. రాము ధనవంతుడైన తర్వాత అందరూ తను విదేశాలకు వెళ్ళిపోతాడని అనుకున్నారు. కాని రాము తన వేర్లను మరిచిపోలేదు. ఒకరోజు ఒక ఖరీదైన కారు తన పల్లెటూరి మట్టిరోడ్డుమీద వెళ్తుంటే ఊరంతా ఆశ్చర్యంగా చూసింది. ఆ కారు తన పాత ఇంటి ముందు ఆగింది. రాము కారు దిగి నేరుగా పొలంలో పనిచేస్తున్న తన తండ్రి దగ్గరకు వెళ్ళాడు. వరప్రసాద్ గారు మురికిపట్టిన బట్టలతో ఎండలో మాడిపోయున్నారు. రాము వెనకనుంచి వెళ్ళి తన తండ్రిని గట్టిగా హత్తుకున్నాడు. నాన్నా, ఇక చాలు, ఇక నువ్వు నాగలి పట్టక్కర్లేదు, నీ కొడుకు వచ్చేశాడు అంటూ వరప్రసాద్ కళ్లల్లో నీళ్లతో, ఒరే రామూ, ఎంత పెద్దవాడివయ్యావురా, నీ చేతులు మెత్తగా ఉన్నాయి, నా మురికి నీకంటుకుంటుంది, వదులు నాయనా అంటాడు. రాము, ఈ మురికిలోనే నా ఎదుగుదల ఉంది నాన్నా, ఈ చెమటవాసనే నాకు శ్రీగంధం. రాము తన తల్లిదండ్రులను పట్నం తీసుకెళ్లి వారికి అన్ని సౌకర్యాలు ఉన్న పెద్ద ఇంట్లో ఉంచాడు. శశిరేఖగారు తన కొడుకు సాధించిన ఉన్నతిని చూసి గర్వంతో ఉప్పొంగిపోయారు. ఒకటి. సమాజం పట్ల బాధ్యత. శశిరేఖ వరప్రసాద్ విద్యాసంస్థలు. రాము కేవలం తన కుటుంబం కోసమే కాకుండా తనలాగే పేదరికంతో చదువుకు దూరమవుతున్న వేలాది మంది పిల్లల కోసం ఏదైనా చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. తన గ్రామంలోనే ఒక భారీ ఉచిత విద్యాసంస్థను ప్రారంభించాడు. ఆ స్కూల్ ప్రారంభోత్సవం రోజున రాము ఇచ్చిన స్పీచ్ అందర్నీ కదిలించింది. నేను ఈరోజు కార్లలో తిరుగుతున్నానంటే దానికి కారణం నా దగ్గర ఉన్న డబ్బు కాదు, నేను చదువుకున్న చదువు. మా నాన్న ఆ రోజు పస్తులుండి నాకు పుస్తకాలు కొనివ్వకపోతే ఈరోజు నేను మీ ముందిలా నిలబడేవాణ్ణి కాదు. ఈ స్కూల్లో చదివే ప్రతి బిడ్డకు నేనొక్కటే చెప్తున్నాను, పేదరికమనేది ఒక శాపం కాదు, అదొక సవాలు. ఆ సవాలును స్వీకరించండి. ఏడు. నిజమైన ధనం. ఒక సాయంత్రం రాము తన తల్లిదండ్రులతో కలిసి బాల్కనీలో కూర్చొని ఉన్నాడు. అమ్మా, ఇప్పుడు నేను ధనవంతుడినేనా అని అడిగాడు. అప్పుడు శశిరేఖగారు రాము తల నిమురుతూ ఇలా అన్నారు. నాయనా, నీ బ్యాంక్ బ్యాలెన్స్ చూసి నువ్వు ధనవంతుడివని నేననుకోవడం లేదు. కాని నువ్వు పెట్టిన ఈ స్కూల్లో చదువుకుని వేలమంది పిల్లలు మేం కూడా రాము అన్నలా గొప్పవాళ్లమవుతామని చెబుతుంటే అప్పుడు నేను నువ్వు నిజమైన ధనవంతుడివని గర్వపడుతున్నాను. రాము కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఆ క్షణం అతనికి అర్థమైంది, నిజమైన సంపద అంటే మనం సంపాదించే డబ్బు కాదు, మనం పంచుకునే జ్ఞానం మరియు మనం సంపాదించుకునే మనుషుల ప్రేమాభిమానాలు. ముగింపు సందేశం. మిత్రులారా, ఈ కథ మనకేం చెబుతోందంటే, ధనమనేది నీ జేబులో ఉంటే సరిపోదు, నీ ఆలోచనల్లో ఉండాలి. నీ పరిస్థితి నీ గమ్యాన్ని నిర్ణయించదు, నీ శ్రమ మాత్రమే నిర్ణయిస్తుంది. నువ్వు పేదవాడివి కావచ్చు, కాని నీ కలలు మాత్రం ధనవంతుడిలా ఉండాలి.
కన్నీళ్లు కార్చడం ఆపండి. ఆ కన్నీటిని చెమటచుక్కలుగా మార్చండి. రాములాంటివాళ్లు పుట్టడం కాదు, మనమే రాములా మారాలి. మీ తల్లిదండ్రుల కళ్లల్లో ఆనందాన్ని చూడడమే నిజమైన ధనవంతుడి లక్షణం. గుర్తుంచుకోండి, ఆకాశానికి నిచ్చెన వేయడం అసాధ్యం కాదు. దానికి కావాల్సిందల్లా గుండెనిండా ధైర్యం, మెదడునిండా జ్ఞానం.